Hi to all, welcome back to my channel maaintilifestyle. ఈరోజు మార్నింగ్ భోగి రోజు మార్నింగ్ బ్లాగ్ అండి ఇది. మార్నింగ్ అయితే లేచాను నేను. లేకంగానే కింద అయితే భోగి మంటలు అయితే వేస్తున్నారు. కొంచెం ఎర్లీగానే లేసాం 5 o'clockకి. ఎందుకంటే ఈరోజు మాకు బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ అయితే ఉంది. first time మేమైతే ఊరెళ్ళలేదు. ఈసారి ఇక్కడ హైదరాబాద్లో మా ఇంట్లో అయితేనే పొంగల్ ఫెస్టివల్ అయితే జరుపుకున్నాము. సింపుల్గా 2 రోజులు 3 రోజులు బ్లాగ్ కొంచెం కొంచెం అయితే మీకు షూట్ చేశాను, చూసేయండి. మార్నింగ్ లేసేసి ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ఇంటి ముందుగా సింపుల్గా ముగ్గు అయితే వేసుకొని తర్వాత హౌస్ అంతా క్లీన్ చేసుకొని గ్యాస్ కూడా కడిగేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి అయితే నేను వచ్చేసాను. ఎందుకంటే కొంచెం పొంగల్ అనేది చేసుకోవాలి కదా, ఇవాళ మాకు కొత్త బియ్యంతో ఈరోజు పొంగల్ అయితే చేస్తారు. చక్కెర పొంగలి లైక్ పరవన్నం ఏదో ఒకటి చేస్తారు. నేనైతే కొంచెం చక్కెర పొంగల్ చేసేసి పూజ అయితే చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ ఈరోజు బాసర అయితే వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. అందుకంటే బాసర కొంచెం దూరం కదా, అందుకే ఎర్లీగా స్టార్ట్ అవుతే మనకు దర్శనం అది తొందరగా అవుతే మళ్ళీ రిటర్న్ అవ్వాలి. ఈరోజే రిటర్ను, అక్కడ ఉండేటట్టు అయితే ఏం ప్లాన్ చేసుకోలేదు. సో అందుకని ఫాస్ట్గా అయితే లేచి పని చేసేసుకొని మా వాళ్ళు అయితే కిందికి వెళ్ళారు భోగి మంటల దగ్గరికి. వాళ్ళు వచ్చేలోపు నేను అంతా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళు కూడా రాగానే స్టార్ట్ అయిపోయాము. వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోయాక ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకా మార్నింగ్ 7:30 అవుతుందండి. ఇలా ఉంది మార్నింగ్ 7:30కి. మేము బ్రేక్ఫాస్ట్ అది ఇంట్లో చేయలేదు, టైం లేక ఇంకా బయట ఎక్కడన్నా చేద్దాంలే అనేసి తినేసి స్టార్ట్ అయ్యాము. 8కి అలా స్టార్ట్ అయితే 11:30కి అలా బాసర అయితే వెళ్ళిపోయామండి. ఇంకో ఇది గోదావరి బ్రిడ్జి, గోదావరి మీద నుంచి అయితే వెళ్తున్నాం. వాటర్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ముందైతే వెళ్ళిపోయి టెంపుల్కే వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకున్నాము. తర్వాత గోదావరి దగ్గరికి వద్దామని ముందు అంటే ఇంటి దగ్గరే ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోయామండి. గోదావరిలో స్నానాలు అయితే ఏం చేయలేదు, పండగ కదా ఇంటి దగ్గరే చేసి వెళ్దాం అన్నట్టుగా చేసేసి వెళ్ళిపోయాము. ఇక్కడ నుంచి ఎంట్రీ అండి ఇది. ఇక్కడ మామూలుగా యాక్చువల్గా అయితే ఇక్కడే కార్ పార్కింగ్ ఉంటుంది, కానీ ఆ రోజు పండగని చాలామంది వస్తారని చెప్పేసి ఇక్కడ కార్ పార్కింగ్ పెద్దగా ఇవ్వలేదు. సో తర్వాత దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసాము. దర్శనం చాలా తొందరగానే అయిపోయిందిలేండి, అమ్మవారి దర్శనం బాగా అయింది. అప్పటికే 2 o'clock అయిపోయింది మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి. ఇంకా లంచ్ అయితే బయట చేసాము. ఇంకా సింపుల్గా ఇలా రైస్ ఐటమ్ అయితే తినేసాము. తినేసి గోదావరి దగ్గరికి అయితే వెళ్దామని చెప్పేసి ముందైతే తినేసాము. తినేసి గోదావరి దగ్గరికి వచ్చేసి బోట్ అయితే ఎక్కామండి. అక్కడ బోటు అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం ఇంకా మొత్తం గోదావరి అంతా తిప్పి అయితే చూపించాడు. చాలాసేపు తీసుకెళ్ళి చూపించాడు. పర్ హెడ్ వచ్చేసి 100 రూపీస్. సో మంచిగా అయితే తీసుకెళ్ళాడు. వాటర్ అయితే చాలా బాగున్నాయి, ఫ్లోయింగ్ చాలా మంచిగా అసలు ఫ్రెష్గా వాటర్ బాగుంది. వ్యూ కూడా చాలా బాగుంది. అంగోండి బ్రిడ్జి కింద వాటరు అదైతే చాలా బాగా అనిపించింది. తర్వాత బయటకు వచ్చేసి ఇంకా కొంచెము గోదావరి ఒడ్డున కొంచెం పూజ అది చేసుకొని రిటర్న్ అయితే అయ్యామండి. 2-3 ఓ క్లాక్ కల్లా రిటర్న్ అయిపోయాం, మళ్ళీ వచ్చేసాము ఇంటికి. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా మమ్మీ వాళ్ళు వచ్చారు. మా మమ్మీ అయితే గారెలేస్తుంది ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కింద. మళ్ళీ కొంచెం పొంగల్ అయితే చేశాను. నిన్న కొంచెమే చేశాను, ఈరోజు కూడా కొంచెం పొంగల్ చేసి గారెలు అయితే వేసాము. ఇది 2-3 రోజులు 3 రోజుల లాగా కొంచెం కొంచెం అయితే మీకు చూపిస్తున్నానండి. ఎందుకంటే మేము అంత సింపుల్గానే చేసుకున్నాం, అంత హడావుడిగా అయితే ఏం చేసుకోలేదు. ఇది పండగ రోజు పొంగల్ చేసి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి గారెలు అవి అయితే వేసుకున్నాము బ్రేక్ఫాస్టు. తర్వాత లంచ్ చేసి బయటికి ఇక్కడ అయ్యో చిన్న చిన్నవి కొన్ని ఉంటే వెళ్ళి వచ్చేసాము. తర్వాత నెక్స్ట్ డే కనుమ కదండి, ఆ రోజు మా మమ్మీ అయితే రథం ముగ్గేసింది బయటికి. ఇంకా రథం ముగ్గేసి అందరు రథాలు కలిపేసేసి పంపిస్తారు కదా, అలా అయితే వేసింది. వేసిన తర్వాత ఈరోజు ఇంకా నాన్ వెజ్ వండుతాం కదా, అందుకని బయటికి వెళ్ళి నాన్ వెజ్ అయితే తెచ్చారు. Chicken dum biryani and mutton curry అయితే చేసామండి. సో ఈ విధంగా మా సంక్రాంతి చాలా సింపుల్గా ఈసారి అయితే ఈ హంగులు ఆర్భాటాలు లేకుండా ఇలా అయితే జరిగిందండి. So thank you for watching friends. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి maaintilifestyle YouTube channel. Thank you for watching friends.